ఏ పార్టీని అయితే ఆకాశాన్ని ఎత్తిందో ఆంధ్రజ్యోతి పత్రిక, ఆ పత్రికలోని ఇవాళ ఒక వార్త రాసింది. 6 నెలలుగా దవాఖానలలో పనిచేసినటువంటి వాళ్లకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతభత్యాలు రావట్లేదని చెప్పే మాట, ఆ దవాఖానలన్నీ కూడా అస్తవ్యస్తంగా మారిపోయిన మాట. ఇవాళ అదొక్క రంగమే కాదు, అన్నిట్లో కూడా ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు రాక ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ మళ్ళీ వసూళ్ల రాజ్యం, మళ్ళీ పని చేస్తే వెలగట్టేటువంటి రాజ్యం వచ్చింది బిడ్డ. బ్రాండీ షాపుల దగ్గర వసూళ్ళు, పని చేసుకుందామంటే వసూళ్ళ రాజ్యం వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తన పాత స్వరూపాన్ని, పాత నైజాన్ని చేస్తూ ఉంది, అసహించుకుంటున్నామనే మాట చెప్తా ఉన్నారు. ఈ మొన్ననే పార్లమెంట్ ఎన్నికల్లో మీ వాళ్ళు అడుగుపోయిన బిడ్డ మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, మళ్ళీ వచ్చేసారి బీజేపీ అధికారంలో రావాలని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో మీకే ఓటేసినాం. ఇవాళ పట్టభద్రుల ఎన్నికలలో కూడా చదువుకున్న వాళ్ళంతా కూడా మాకు ఎవరు చెప్పాల్సిన అక్కర్లేదు. రిటైర్డ్ ఉద్యోగులుగా, ఇవాళ చదువుకున్న వాళ్ళుగా, ప్రైవేట్ స్కూళ్ళల్లో కాలేజీలలో పనిచేస్తున్న వాళ్ళుగా, ఇలా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఇలా డిగ్రీ చదివిన వాళ్ళందరూ కూడా బీజేపీకే ఓటేస్తాం, ఇలా ప్రేమేంద్రని గెలిపించుకుందామని చెప్పి బాధ్యత చెప్తున్నారు. నల్లగొండ పాత జిల్లాలో ఇవాళ అది ఆలేరు నుంచి మొదలుపెట్టి ఇక్కడ దేవరకొండ వరకు ఎక్కడ పోయినా కూడా.